శ్రీ వెంకటాద్రి మీద శ్రీపతి కొలువునందు ఆవహించే తాళపాక అన్నమయ్యా, ఆవహించే తాళపాక అన్నమయ్యా. దేవతలు మునులును దేవుడని జయవెట్ట కోవిదుడై తిరిగాడి కోనేటి దండను. ఆ.
నందగోపనందనుడే నాటి బాలుడు, ఇందు నేడె రేపల్లే నేచి పెరిగెను.
నందగోపనందనుడే నాటి బాలుడు, ఇందు నేడే రేపల్లే నేచి పెరిగెను.
నందగోపనందనుడే నాటి బాలుడు, ఇందు నేడె రేపల్లే నేచి పెరిగెను.
నందగోపనందనుడే నాటి బాలుడు, ఇందు నేడే రేపల్లే నేచి పెరిగెను.
మంచి వెన్న బువ్వలిపుడు మలసి ఆరగించ నేర్చే.
మంచి వెన్న బువ్వలిపుడు మలసి ఆరగించ నేర్చే.
అంచితముగ శ్రీ వెంకటాద్రి మీదను,
అంచితముగ శ్రీ వెంకటాద్రి మీదను.
ఎంచి అప్పలప్పలను చుయనసి కాగిలించ నేర్చెదించరాని పురము మీద దివ్యకాంతను. నందగోపనందనుడే నాటి బాలుడు, ఇందు నేడె రేపల్లే నేచి పెరిగెను. నందగోపనందనుడే. అబ్బురంపు శిశువు ఆకుమీది శిశువు దుబ్బుడు రోల శిశువు త్రువి త్రువి త్రువి.
అబ్బురంపు శిశువు ఆకుమీది శిశువు దొప్పుడు రోల శిశువు త్రువి త్రువి త్రువి.
పుట్టు శంకు చక్రముల పుట్టిన శిశువు
త్రువి త్రువి.
పుట్టుకతోలే మారు పుట్టువైన శిశువు.
త్రువి త్రువి.
ఒట్టుక పాలు వెన్నలు నోలనాడు శిశువు తొట్టెలలోని శిశువు త్రువి త్రువి త్రువి. అబ్బురంపు శిశువు ఆకుమీది శిశువు దుబ్బుడు రోల శిశువు త్రువి త్రువి త్రువి. పురాణ పురుష గోవింద
పురాణ పురుష గోవింద,
పుండరికాక్ష గోవింద
పుండరీకాక్ష గోవింద,
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద,
గోకుల నందన గోవింద
గోకుల నందన గోవింద,
గరుడ వాహన గోవింద
గరుడ వాహన గోవింద,
గానలోల గోవింద
గానలోల గోవింద,
వానర సేవిత గోవింద
వానర సేవిత గోవింద,
వారధి బంధన గోవింద
వారధి బంధన గోవింద,
శిష్టపాలక గోవింద కష్ట నివారణ గోవింద
శిష్టపాలక గోవింద, కష్ట నివారణ గోవింద,
దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద
దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద,
కమల దళాక్ష కామిత ఫలద పాప వినాశక పాహి మురారే శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద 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 గోవింద.
ఓం ఉమాపతి సుతాయ నమః. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవు మనసా భావములోన బాహ్యమునందును.
హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండములు.
న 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
నా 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 నా
హరినామములే అన్ని మంత్రములు. ఆ ఆ హరినామములే అన్ని మంత్రములు. హరి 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 హరి
హరి హరి హరి హరి
హరియనవో మనసా భావములోన బాహ్యమునందును.
గోవింద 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 గోవిందయని కొలువరే.
గోవింద గోవిందయని కొలువరే.
Very good. గోవిందాని కొలువరే,
గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే.
గోవింద గోవింద.
హరి హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీకు మరి సర్వేశ్వరా. హరి నీ ప్రతాపమున కడ్డమేది లోకమున సరివేరి నీకు మరి సర్వేశ్వరా. హరి నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడైయుండి సత్యమై తానుండు, ప్రత్యక్షమైయుండి బ్రహ్మమైయుండు సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు. ఏ దేవు దేహమున నిన్నియును జన్మించెనే,
ఏ దేవు దేహమున నిన్నియును నడగె మరి,
ఏ దేవు విగ్రహం సకలమింతయును,
ఏ దేవు నేత్రంబులిన చంద్రులు,
ఏ దేవుడి జీవులిన్నింటిలో నుండు,
ఏ దేవు చైతన్యమిన్నిటికి నాధారం, ఏ దేవుడద్వంద్వుడా దేవుడి వెంకటాద్రి విభుడు.
ఏ దేవుడవు వ్యక్తుడే, ఆ దేవుడే వెంకటాద్రి విభుడు. మగస మగస నిద మగ నిత్యాత్ముడై ఉండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడై ఉండి సత్యమై తానుండు, ప్రత్యక్షమై ఉండి బ్రహ్మమై ఉండు సంస్తుత్యుడి తిరువేంకటాద్రి విభుడు. వెంకటాద్రి విభుడు, వెంకటాద్రి విభుడు.
సంగీతమే ప్రాణంగా, స్వరాలే ఊపిరిగా, విశ్వమంతా నాదమయం, ప్రణవాత్మకం. అన్నమయ్య కీర్తనలు, అమ్మ చేతి గోరుముద్దలు, అమృత భాండాలు. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ.
మగద మగరి సని దని ద సని సరి గ మగ the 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 సని ద మగరి స గరి మగ మ దని ద స స స సని దని సరి స ని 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 ద మ దని సని సరి గ మగ దని సరి స సరి గ మ రి గ మ ద గ మ దని సరి స.
అక్షరాయాతి నిరపేక్షాయ పుండరీకాక్షాయ శ్రీవత్సలక్షణాయ. అక్షరాయాతి నిరపేక్షాయ పుండరీకాక్షాయ శ్రీవత్సలక్షణాయ. అక్షీణ విజ్ఞాన దక్ష యోగీంద్ర సంరక్షానుకంప కటాక్షాయ తే నమో. అక్షీణ విజ్ఞాన దక్ష యోగీంద్ర సంరక్షానుకంప కటాక్షాయ తే నమో. నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ.
సగరి స ద మగ సని ద ని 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 the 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 సని ద మగ ని ద మగ రే.
పాత్రదానోత్సవ ప్రథిత వెంకటరాయ ధాత్రీ సకామితార్థ ప్రదాయ. పాత్రదానోత్సవ ప్రథిత వెంకటరాయ ధాత్రీ సకామితార్థ ప్రదాయ. గోత్ర భిన్మణి రుచిర గాత్రాయ రవిచంద్ర నేత్రాయ శేషాద్రి నిలయాయ తే నమో. గోత్ర భిన్మణి రుచిర గాత్రాయ రవిచంద్ర నేత్రాయ శేషాద్రి నిలయాయ తే నమో. నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ.
నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో. నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ.
కమలాసన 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 ఆ కమలాసన సౌభాగ్యము కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింత అంతని పలుకంగా రాదు. కమలాసన సౌభాగ్యము కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింత అంతని పలుకంగా రాదు. కమలాసన మించిన జోక్కులు మీరిన యాసలు పంచేంద్రియముల భాగ్యములు ఎంచిన తలపులు ఎడపని వలపులు పంచబాణుని పరిణతలు కనుగవ జలములు కమ్మని చెమటలు అనయము చెలులకు నాడికలు తనువున మరపులు తప్పని వెరపులు వినుకలి కనుకలి వేడుకలు. కమలాసన సౌభాగ్యం కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింతంతని పలుకంగా రాదు.
మావి మెరుంగులు ముద్దుల నగములు శ్రీ వెంకటపతి చిత్తములు. ఆ ఆ పాదని దాని సని సరి సారి గ మగ సని ద పద మగ సరి గ మ పద ని సరి గ. మావి మెరుంగులు ముద్దుల నగములు శ్రీ వెంకటపతి చిత్తములు. తావుల పూతలు దర్పకురాతలు ఆ విభు కూడిన అలసములు. తాముల పూతలు దర్పకురాతలు ఆ విభు కూడిన అలసములు. కమలాసన సౌభాగ్యము కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింత అంతని పలుకంగారాదు. కమలాసన కమలాసన కమలాసన.
అందరికీ నమస్కారం. ఇవాళ ధన్యవాదాలు. మీరెందరో నన్ను ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇవాళ నాకు చిన్నప్పటి నుంచి జమ్ములపాలెంలో ఈ గుడి అన్న నాకు చాలా ఇష్టం. ఇవాళ ఈరోజు ఈ ఒకేషన్కి మీ అందరి ముందు వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఉమ్, ఎందుకంటే నాకేం మాట్లాడాలో తెలియట్లేదు. అందరూ అందరూ కావాల్సిన వాళ్ళు. ఆ, ఇలా మీ అందరి ముందు మీ చిన్నప్పుడు ఇక్కడ పెరిగి ఇక్కడ ఈ ఊరు నుంచి నేను ఒక చి- ఒక దీనిగా ప్రయాణంలో ఇలా మీ ముందు జడ్జిగా వచ్చి ఇలా జడ్జిగా అపాయింట్ అయిన తర్వాత ఈ ఊరు రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆ, ఈ రోజు నేను మా నాన్నని నేను చాలా మిస్ అవుతున్నాను. ఆయన కనుక ఇవాళ ఉన్నట్టయితే చాలా ఆనందపడేవాళ్ళు. ఇంత ఇవాళ ఈ ఆనందమైన దీంట్లో నాకు ఊర్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నాకు ఆ విషయం చాలా ఇదిగా అనిపిస్తుంది. Thank you so much. Thank you for all your love and affection.
కోడూరు సింగయ్య గారు వెయ్యి యాభై ఏడు బహుమతిగా ఇచ్చి ఉన్నారు. వారి తరఫున వారు ఈ కిసాన్ మేళాన్ని సేకరిస్తున్నారు. ఫ్రాన్స్ కొట్టాలంటే ప్రసాద్ గారు
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము. అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు.
నారాయణ నారాయణ నారాయణ.
అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే మృక్కుడు ఆనందమయము. అదే చూడుడదే మృక్కుడ ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక గోవిందా.
కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో. అదివో అదివో భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము శ్రీహరివాసము శ్రీహరివాసము. అదివో అదియో అదివో అదివో అదివో. పురుషోత్తమా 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 పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా నేరిచి పెద్దలిచ్చిన నిధానమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా.
గారవించి దప్పిదీర్చు కాలమేఘమా మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా. చడనీక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. చడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్య.